టీవీ డిబేట్స్లో ప్రింట్ మీడియాతోటి మీ ఇంటరాక్షన్స్ ఎట్లా ఉండాలి, ఎట్లా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలనే దాన్ని మనం రాజోల్లో ఏర్పాటు చేసుకున్న సమావేశంలో కొంతమంది నిపుణులు వచ్చి మనకి చక్కటి సలహాలు సూచనలు ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని మన సెంట్రల్ పార్టీ, మన పార్టీ ఆఫీస్ నుంచి కూడా మిమ్మల్ని ఇంకా ఎంపవర్ చేయడానికి హరిప్రసాద్ గారు ఒక ఆలోచన మేరకు అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్లో డిసెంబర్ ఒక 3 day session మీ అందరికి కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో అది ముందుగా janasena party తరఫు నుంచి మీకు అదొక అవకాశం to build leadership and communication skills ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలనేది. ప్రతి సందర్భంలో కూడా మన ప్రెసిడెంట్ గారు చెప్పేది ఏంటంటే చాలా డిగ్నిఫైడ్గా రెస్పాన్స్ ఉండాలి. పబ్లిక్ లైఫ్లో ఇతర పార్టీల్లో కొంతమంది మంత్రులు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు రెస్పాండ్ అయ్యే తీరును చూసి సమాజం ఈ రోజున సిగ్గుపడే విధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. దానికి విరుద్ధంగా janasena party తరఫున మనందరం కూడా ఒక బాధ్యత గల వ్యక్తులుగా టీవీ డిబేట్స్లోనూ, మీడియా సమావేశాల్లోనూ మన పార్టీ లైన్ గురించి, మన అధ్యక్షులు వారి ఆలోచన, ఐడియాలజీ, దేనికోసం మనం పబ్లిక్ లైఫ్లో ఒక సాక్రిఫైస్ చేసి మనం ముందుకెళ్తున్నాం, వీటిపైన మనం క్షుణ్ణంగా కొంచెం అధ్యయనం చేసుకుని మాట్లాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మీలో కొంతమంది lot of youth are there, some are very experienced, కానీ కొన్ని కొన్ని పాయింట్స్ తెలుసుకోవాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. అందుకనే ప్రెసిడెంట్ గారు ఈ రోజున ప్రత్యేకంగా అసలు janasena party ఐడియాలజీ ఏంటి, ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం, తొందరపడి అనవసరంగా మనం కొన్ని సందర్భాల్లో రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మొన్న మీరందరూ గమనిస్తే ముఖ్యమంత్రి గారే స్వయాన మన అధ్యక్షుల గారి పైన వ్యక్తిగత విమర్శలు చేశారు. ఇమ్మీడియట్గా డైరెక్షన్ ఇచ్చారు ప్రెసిడెంట్ గారు, దయచేసి మన పార్టీలో ఎవరు కూడా దీని గురించి రెస్పాండ్ అవ్వద్దు, క్రిటిసిజం అనేది సరైన టైంలో ఒక పద్ధతి ప్రకారంగా రెస్పాండ్ అవుదాం తప్ప మనం తొందరపడి రెస్పాండ్ అయితే అది సరైన మెసేజ్ వెళ్ళదనే భావన ఆయన వ్యక్తపరిచారు. సో మీరందరూ కూడా మీ స్థాయిలో మీరు అంటే మీ జిల్లాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ మీరు పర్యటించుకుంటున్నప్పుడు కూడా ఒక సిస్టమ్ అనేది మీరు దయచేసి ఫాలో అవ్వండి. ఎక్కడైనా సరే తగ్గించు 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 ఎక్కడైనా సరే మీడియా మిత్రులు మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక బయట గురించి లేకపోతే ఒక రెస్పాన్స్ గురించి కొంచెం ఆచితూచి మీరు ఆ సబ్జెక్ట్ గురించి ముందు తెలుసుకుని అప్పుడు మీరు క్విక్గా 2-3 లైన్స్ రెస్పాండ్ అయితే బాగుంటుంది. కొన్ని డిబేట్స్ రీసెంట్గా నేను ఫాలో అవుతా ఉన్నాను టీవీల్లో.
మనకి తక్కువ టైం దొరుకుతుంది టీవీ డిబేట్స్లో. వాస్తవంగా ఈ ప్రధాన ప్రతిపక్షాలు కొంతమందికి ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. టీవీ డిబేట్స్లో మీరు ఇంకొంచెం ఎమోషన్గా పాల్గొని మన పాయింట్స్ చాలా క్రిస్ప్గా ఉండాలి. చాలా ఎలాబరేట్గా వెళ్తూ ఉంటే ఒక్కోసారి మనకి చివరికి చెప్పాల్సిన పాయింట్ మనం చెప్పుకోలేకపోతున్నాం. సో చాలా మంచి అంశాలు మనకు ఉన్నాయి. వాస్తవంగా ప్రెసిడెంట్ గారు ఒక 1 year మనం పార్టీ నిర్మాణం కోసం అన్ని జిల్లాల్లో పర్యటించుకుని చక్కటి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుందాం అనే ఆలోచనతో మనం ఉంటే ఈ ప్రభుత్వ పనితీరు, ఈ ముఖ్యమంత్రి గారి పనితీరు మనని 4 నెలల్లోనే మనని ప్రజల్లోకి తీసుకురావాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. చాలా అంశాలు ఉన్నాయి. ఆ అంశాలపైన మనం లోతుగా చర్చించుకుందాం. ఆ విషయాలన్నీ కూడా దయచేసి మీరు ఆల్రెడీ మీరు అధ్యయనం చేసి ఉంటారు. మన ఆఫీస్ నుంచి కూడా నోట్స్ మీకు అందించడం జరిగింది. ప్రధానంగా అమరావతి నిర్మాణం కోసం, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కోసం మనం ఏ విధంగా మనం పోరాటం చేస్తున్నాం. ఈరోజు ఇసుక పాలసీ సెప్టెంబర్ 5వ తారీఖున ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇసుక పాలసీ ఏ విధంగా రాష్ట్రంలో చాలామందికి నష్టం కలిగించింది. దీంతో పాటు మీ అందరికీ తెలిసిన విషయం, రేపు ఎల్లుండి మన రాష్ట్ర వ్యాప్తంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి చక్కటి ఆహార శిబిరాలు ఏర్పాటు చేసి పాపం వారిని కుటుంబ సభ్యులందరినీ కూడా మనం ఆదుకునే విధంగా, భరోసా కల్పించే విధంగా జన సైనికులందరికీ కూడా మనం పిలిపించాం. చాలా చురుగ్గా జరుగుతున్నాయి దీని కార్యక్రమాలు. మీరందరూ కూడా దయచేసి రేపు ఎల్లుండి ప్రతి చోట మీరు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు డొక్కా సీతమ్మ గారికి మనం తీసుకుని స్ఫూర్తిగా తీసుకున్నాం. రాజమండ్రి పర్యటించినప్పుడు మొట్టమొదటిసారి కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి గురించి ప్రస్తావించి రాష్ట్ర వ్యాప్తంగా అర్థమయ్యే విధంగా ఎంత త్యాగం చేసి ఆమె ప్రతి ఒక్కరికి భోజనాలు అందించాలనే ఉద్దేశంతో ఆస్తులు కూడా అమ్ముకుని పాపం సమాజానికి సేవ అందించారు. అటువంటి మహా వ్యక్తిని మనం గుర్తు చేసుకుని ఈ ఇష్యూని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా 3-4 రోజుల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. మాతృభాష తెలుగు భాషని మన మీడియం ఇన్స్ట్రక్షన్ మార్చేసి ఇంగ్లీష్ ప్రతిపాదన ఏదో చేశారో దానిపైన కూడా మీకు సూచనలు, ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఎందుకు మనం దీని గురించి మనం ఇంకా లోతుగా అధ్యయనం చేసి మాట్లాడాలి, దానిపైన మన అధ్యక్షులు వారు మీ అందరికీ వివరిస్తారు. దయచేసి మీరు అందరూ కూడా ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి. మన ఆఫీస్ నుంచి మీకు నోట్స్ వస్తాయి. వాటితో పాటు కళ్యాణ్ గారు చెప్పే మాటలు మీరు పదే పదే మీరు వింటూ ఉంటే మీకు కరెక్ట్గా దీని మన లైన్ ఏంటి, ఏ లైన్ మనం తీసుకోవచ్చు, ఏ విధంగా మనం ప్రజల్లోకి ఇంకా బలంగా తీసుకెళ్ళచ్చు అనే దానిపైన మీరు క్షుణ్ణంగా పరిశీలించి దీన్ని అధ్యయనం చేసుకుంటారని నమ్ముతున్నాను. కేవలం మనకి ఈ పోస్ట్ ఏదో ఇచ్చామనే ఆలోచనతో మాత్రం మీరు ఇన్యాక్టివ్గా ఉండబాకండి. I request each one of you. అది ఏ స్థాయి అయినా సరే మనం ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మన ముందు 10 కెమెరాలు కనపడాలి, లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్ కాదని మాత్రం దయచేసి మీరు అనుకోబాకండి. ఒక్కోసారి మండల స్థాయిలో చేయొచ్చు, ఒక్కోసారి ఒక మేజర్ పంచాయతీ స్థాయిలో చేయొచ్చు, ఒక్కోసారి మీరు జిల్లా స్థాయిలో చేయొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోయినసారి మన దుర్గేష్ గారు చెప్పారు, మన కేంద్ర కార్యాలయంలో వారానికి ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేద్దామని అధ్యక్షులు వారు మీకు అనుమతి ఇచ్చారు. కానీ ఇంకా మీరు అది మొదలు పెట్టలేదు. ఎందుకంటే మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, మీకు అవకాశం ఇచ్చాం, ఒక ఫెసిలిటీ ఉంది, విజయవాడలో స్థానికంగా మీడియా చాలా బలంగా వాళ్ళ ప్రజెన్స్ ఉంది, మీరు ఉపయోగించుకోండి. వన్స్ ఏ వీక్ మీరు అందరూ మాట్లాడుకొని ఒక అంశం పైన మీరు దయచేసి కేంద్ర కార్యాలయానికి వచ్చి మధ్యాహ్నం 3ంటికో 4ంటికో మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తే అది బాగుంటుంది. మీలో మీరు రొటేషన్ చేసుకుని ఈ పాయింట్స్ మీరు తీసుకెళ్ళచ్చు. ప్రతి ఒక్కరికి సమావేశం వచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో నెక్స్ట్ క్వార్టర్ అంటే వచ్చే 3 నెలల్లో చాలా మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మీకు మెటీరియల్ పరంగా మన హరిప్రసాద్ గారు మీకు అందిస్తారు. ఎప్పటికప్పుడు మీరు కాన్స్టెంట్గా కమ్యూనికేషన్ మెయింటైన్ చేసి ఎక్కడ కూడా మన సైడ్ నుంచి పొరపాటు లేకుండా పార్టీని మీరు బలంగా వినిపించేటట్టు మీ ప్రయత్నం చేయమని మిమ్మల్ని ఒకసారి మరొకసారి జనాలకు తెలియజేస్తూ ఇప్పుడు మన అధ్యక్షులు వారిని మాట్లాడమని కోరుతున్నాను.